Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నేను ఆపదలలో చిక్కుబడియున్నను నీవు నన్ను బ్రతికించెదవు, నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చెయ్యి చాపెదవు. కీర్తనల గ్రంథం 138వ అధ్యాయం 7వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరమ తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీరంతా ఎలా ఉన్నారు? సమస్యలలో ఉన్నారా? కొరతలు కలిగి జీవిస్తున్నారా? రకరకాల భయాలలో ఉన్నారేమో. ప్రియ విశ్వాసి, నీ స్థితి ఎలా ఉన్నా దానిని బాగుగా మార్చే శక్తి గలవాడు నీ దేవుడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ప్రేమతో స్వీకరించు. ఆయన మాటల మీద విశ్వాసముంచు. ఆ దేవునికి ప్రార్థించి గొప్ప జవాబును పొందుకో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఆపదలు లేని మనుషంటూ లేడు కదా. సమస్యలలో చిక్కుకొని కుటుంబం అంటూ లేదు. ప్రతి దినము రకరకాల ఆపదలు, ఆటంకాలు, అపాయాలు మనకెదురవుతూ ఉన్నాయి. ప్రతిరోజు ఎన్నో పోరాటాలు, ఎన్నో యుద్ధాలను కలిగి ఉంటున్నాము. కుటుంబ పరిస్థితులు మనకు విరోధంగా మారుతున్నాయి. కుమారులు, కోడళ్ళు, అల్లుళ్లను బట్టి బాధపడేవారుంటున్నారు. సూటిపోటి మాటల చేత బాధించబడేవారుంటున్నారు. మన గురించి లేనిపోని మాటలు, చెడ్డ ప్రచారాలు చేస్తుంటే ఆ బాధను తట్టుకోలేని వారిమిగా ఉంటున్నాము. అనారోగ్యాన్ని బట్టి బాధే, ఆర్థిక ఇబ్బందులను బట్టి దిగులే, అప్పుల భారాలు, వాటి వడ్డీలు మనలో నెమ్మది లేకుండా చేస్తున్నాయి. ఉద్యోగం లేదని, అక్కరలు కొరతలు తీరడం లేదని దిగులు, మన ప్రయత్నాలు విఫలమవుతున్నాయని, పనిలో విజయం రావడం లేదని చింత, కుటుంబంలో, బంధువులలో, స్నేహితులలో, ఇరుగు పొరుగు వారిలో, ఆఖరికి సంఘంలో కూడా అనేకులు మనకు శత్రువులుగా మారుతున్నారు. వారి కోపాన్ని, వారి కుట్రలను మనం తట్టుకోలేక భయాల మధ్య బ్రతుకుతున్నాము కదండి. మనపై పగ పెంచుకునేవారు, నిందించేవారు, మనల్ని అవమానాల పాలు చేసేవారు ఎంతో విస్తరిస్తున్నారు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటి స్థితిలోనే నిన్ను నన్ను ఉంచేవాడు కాదు మన దేవుడు. కన్నీటితోనే మనల్ని బ్రతకనీయడు. మనం ఏడుస్తుంటే ఆయన మౌనంగా చూస్తూ ఉండడండి. మనం అనుకుంటాము, ఈ బాధల నుండి, ఈ భయాల నుండి, ఈ ఆపదల నుండి, శత్రువుల నుండి ఎవరు నన్ను విడిపిస్తారు, నాకెవరు చెయ్యి అందిస్తారు? ప్రియ విశ్వాసి, మన బంధువులు, మన స్నేహితులు ఎవరూ మనల్ని విడిపించరు. ఏ ఒక్కరూ మనల్ని రక్షించరండి. మన కొరకు వారి చెయ్యి ఏమాత్రం చాపరు. కేవలం నిన్ను పాపం నుండి, సాతాను దాసత్వం నుండి, మరణం నుండి, నరకం నుండి రక్షించి భద్రపరిచిన యేసయ్య మాత్రమే నిన్ను సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఈనాడు ఎవరి జీవితం వారిదే, ఎవరేం చెయ్యలేరండి.
ఒకవేళ నీకు సహాయం చెయ్యాలన్నా వారి వల్ల కాదు. కొన్నిసార్లు డాక్టర్స్ నయం చెయ్యలేని వ్యాధిని దేవుడు బాగు చేస్తాడు. తల్లిదండ్రులు వారి పిల్లల పట్ల చెయ్యలేని కార్యాలు కొన్నిసార్లు దేవుడు జరిగిస్తాడు. స్నేహితులు చెయ్యలేని ఉంటాయి, బంధువులు చెయ్యలేని ఉంటాయి, కొన్నిసార్లు మనం కూడా చెయ్యలేని ఉంటాయండి. కానీ మనం ఆపదల్లో చిక్కుకున్నప్పుడు మనల్ని బ్రతికించేది, తన చెయ్యి చాపి మనల్ని జీవింపజేసేది దేవుడేనట. అందుకే ప్రియులారా, ఈనాడు తన బిడ్డలమైన మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. శత్రువు కోపం నుండి, పగవారి కుట్రల నుండి మనల్ని కాపాడుతానంటున్నాడు. ప్రియ విశ్వాసి, నీ శత్రువులు నీపై ఎంత కోపంగా ఉన్నా, అపవాది నిన్నెంతగా శోధించినా నేను నిన్ను తప్పించుతా, నేను నిన్ను విడిపిస్తానని దేవుడు ఈ దినమును చెబుతున్నాడు. తన చెయ్యి చాపి నిన్ను నన్ను లేవనెత్తుతానంటున్నాడు ఆ పరమ తండ్రి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ ఆపదలన్నిటి నుండి నిన్ను రక్షించేవాడు కేవలం నీ దేవుడు మాత్రమే. నిన్ను బ్రతికించేవాడు నీ తండ్రి. నువ్వు దేవుని దృష్టికి నీతిమంతురాలిగా, నీతిమంతుడిగా ఉన్నావు కాబట్టే అనేక ఆపదలలో నుండి నిన్ను విడిపించుతానంటున్నాడు. నువ్వు మొరపెట్టిన దినమున ఆ దేవుడు నీకు ఉత్తరమిస్తాడు. ఆయన దీనులను, దిక్కులేని వారిని, నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని లక్ష్య పెడతాడండి. వారిని రక్షిస్తాడు. అనేకమైన కఠిన బాధల నుండి నిన్ను బ్రతికిస్తాడు దేవుడు. అగాధ స్థలములో నుండి నిన్ను లేవనెత్తుతాడు. నువ్వు క్రింద పడినా నిన్ను తిరిగి లేపుతాడు. అంధకారమందు నువ్వు కూర్చున్నా ఆ దేవుడు నీకు గొప్ప వెలుగుగా ఉంటాడు. మన విమోచకుడు సజీవుడండి. తన బిడ్డల పక్షమున గొప్ప కార్యములు చేసేవాడు, న్యాయం జరిగించే న్యాయాధిపతి. ఈ ఉదయకాల సమయంలో ప్రియ విశ్వాసి, ఆ దేవుడు తన చెయ్యి చాపి నిన్ను పిలుస్తున్నాడు. నీ భయాలను దూరపరచాలని, శత్రువుల నుండి, శ్రమల నుండి, కష్టాల నుండి, ఆపదల నుండి నిన్ను రక్షించాలని, నీకు సహాయం చెయ్యాలని ఆ దేవుడు పిలుస్తున్నాడండి. కాబట్టి దేవుని వైపు చూసేవారిమిగా ఉందామా? ఆయననే ఆశ్రయించుదామా? దేవుడు తప్పకుండా మన జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఈ దినము నుండి మన కుటుంబంలో, మన వ్యక్తిగత జీవితంలో ఏమైనా ఆపదలొచ్చినా, శత్రువులు ఎదురైనా, కష్టాల పాలైనా, శ్రమలు సంభవించినా మనం మనుషుల వైపు చూడకుండా, ఏడుస్తూ కూర్చోకుండా, కృంగిపోకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా వెంటనే ఆ ప్రభు పాదాల వద్ద సాగిలపడి, దేవా నా సమస్య ఇది, నా ఆపద ఇది, దేవా నా కష్టం ఇది, నాకు సహాయం చెయ్యి, దీని నుండి నన్ను విడిపించు అని భారంతో కన్నీటితో మొరపెడితే దేవుడు తప్పకుండా నీ నా జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. ప్రతి ఆపద నుండి విడిపించుతాడు. శత్రువుల భయాల నుండి రక్షించుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవునికి మనం ప్రార్థించకపోతే మనకు సహాయం దొరకదండి. ఆ దేవుడే మనకు లేకపోతే ఈ లోకంలో మనకు సమస్తము శూన్యమే. కాబట్టి ఎల్లప్పుడూ దేవునిని కలిగి ఉందాము. ఎల్లప్పుడూ ఆయనకే మొరపెడుతూ ఆయన వైపే చూస్తూ విశ్వాస జీవితంలో ముందుకు సాగుదాము. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. మేము ఆపదలలో చిక్కుబడి ఉన్నప్పుడు మమ్మను బ్రతికించే దేవుడోగా, శత్రువుల నుండి మమ్మను రక్షించే దేవుడోగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిజమే దేవా, ఈనాడు రకరకాల ఆపదలలో చిక్కుకుపోయే వారిమిగా ఉంటున్నాము దేవా. సమస్యల చేత, బాధల చేత ఎంతగానో వేధించబడుతున్నాము తండ్రి. దినమంతా కన్నీరు కార్చే వారిమిగా ఉంటున్నాము. రకరకాల భయాలను బట్టి ఎంతగానో బాధించబడుతున్నాము దేవా. నెమ్మది లేని వారిమిగా ఉంటున్నాము తండ్రి. దయచేసి వీటన్నిటి విషయమై మీ యొక్క సహాయాన్ని కోరుకుంటున్నాము దేవా. మీ వైపే చూస్తున్నాము తండ్రి. మీకే మొరపెడుతున్నాము దేవా. ఈ సమస్యల నుండి, ఆటంకాల నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంపూర్ణంగా మీ యొక్క రక్షణను కోరుకుంటున్నాము దేవా. అయ్యా, మీ చెయ్యి మాపై ఉంచండి దేవా. మీ చేతి చేత మమ్మను ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. మీ యొక్క జ్ఞానం చేత బిడ్డల్ని నింపండి దేవా. రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా మీరే వారికి చక్కని క్షేమాన్ని, భద్రత, కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుంచి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ దినమున ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టం, వారి బాధ, వారి సమస్య, దిగులు ఎలాంటిదైనప్పటికీ మీరే మీ సొంత సమయంలో బిడ్డల ఎడల గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి రిక్వెస్ట్ కూడా మీ సమాధానం దయచేయండి ప్రవ్వా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి, వారిలో గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రవ్వా బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం చేయాలని వెళ్తుండగా మీరే వారి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్నారో ఆ బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి, రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున బిడ్డలు ఎలాంటి ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా మీరే వారికి తోడయ్యుండి మీ గొప్ప సఫలతను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. యవన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం చెయ్యండి అయ్యా. వివాహం జరిగిన భార్యాభర్తలు ఒకరినొకరు నిందించుకోకుండా, దూషించుకోకుండా, విడిపోయిన కుటుంబాలుగా ఉండకుండా సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఒకరిని ఒకరు ప్రేమించుకొని క్షమించుకొని మీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయండి ప్రవ్వా. కృప చూపించండి. అలాగే దేవా, ఈనాడు విడిపోయిన కుటుంబాలను కూడా మీరు కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విడిపోయిన బంధువులను కలపండి దేవా. విడిపోయిన తోడబుట్టిన వారిని కలపండి దేవా. విడిపోయిన స్నేహితులను, సంఘస్థులను మరలా కలపమని మీ యందు ఆనందించే బిడ్డలుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సంతానం లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. శ్రేష్టమైన బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ప్రవ్వా, ఎందరైతే బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. కుటుంబంలో అక్కరలు కొరతలు మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యల నుండి బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. వారు చేస్తున్న ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులన్నిటినీ కూడా మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎందరైతే ప్రియులు రకరకాల అనారోగ్య సమస్యలను బట్టి బాధించబడుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే ఈ దినమున హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని, సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయండి. బయటికి వెళ్ళి వస్తుండగా ఆశీర్వదించండి. ఇంటి నుండి బయటకు వెళ్తుండగా మీరు ఆశీర్వదించండి దేవా. మీ మెండైన దీవెనల చేత బిడ్డల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు పాపంలో లోకంలో జీవించే వారిగా ఉంటున్నారు దేవా. అట్టి వారిని మీరు మార్చండి దేవా. మారు మనసును దయచేయండి. ప్రతి బిడ్డకు పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం ఏమిటో, బాధ ఏమిటో, వ్యాధి ఏమిటో సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డల ప్రతి రిక్వెస్ట్ కూడా గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఆత్మీయంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి ప్రవ్వా. బిడ్డల్ని రక్షించండి దేవా. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా నష్టపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ చిత్తమైతే ఆ యొక్క కేసులన్నిటినీ కూడా కొట్టివేసేలాగన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమంతా కూడా మీరే మాకు తోడుగా ఉండి సహాయం చేయమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.